Welcome to S N Channel. రెండు వేల ఇరవై ఆరు నాటికి నాలుగవ అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా భారత్ అని ప్రకటించింది పరిశ్రమల సంఘం. ప్రస్తుత ఆర్థిక సంవత్సరంలో భారత్ ఆరు పాయింట్ ఎనిమిది శాతం, రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరులో ఏడు పాయింట్ ఏడు శాతం వృద్ధి సాధిస్తుందని పరిశ్రమల సంఘం పిహెచ్డిసిసిఐ తెలిపింది. తద్వారా రెండు వేల ఇరవై నాటికి జపాన్ను అధిగమించి ప్రపంచంలోనే నాలుగో అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా అవతరిస్తుందని వెల్లడించింది. గత మూడేళ్లుగా దేశ ఆర్థిక వ్యవస్థ నిలకడగా వృద్ధి చెందుతుందని, రెండు వేల ఇరవై నాలుగు నాటికి జపాన్ దాటగలుగుతుందని H D B Chamber of Commerce and Industry president Hemant Jain అన్నారు. ప్రపంచవ్యాప్తంగా అస్థిర వాణిజ్య సవాలు నేపథ్యంలో భారత ఆర్థిక వ్యవస్థ ధీటుగా వృద్ధి కొనసాగిస్తుందని, ప్రధాన ఐదు అంశాల ఆధారంగా భారత్ మెరుగైన వృద్ధి సాధిస్తుందని అంచనా వేస్తున్నట్టు పిహెచ్డిసిసిఐ అభిప్రాయపడింది. మూలధన వ్యయం పెరగడం, వ్యాపార సౌలభ్యం, వ్యాపారాల్లో ఖర్చు తగ్గింపు, తయారీ ద్వారా రాబోయే సంవత్సరాల్లో దేశ వృద్ధి పథం అధికంగా ఉంటుందని అభిప్రాయపడింది. ఈ అదే సమయంలో ప్రస్తుతం పదిహేను లక్షల కంటే ఎక్కువ ఆదాయంపై విధిస్తున్న ముప్పై శాతం గరిష్ట ఆదాయ పన్నును నలభై శా లక్షల కంటే ఎక్కువ ఆదాయం ఉన్న వ్యక్తులకు మాత్రమే అమలు చేయాలని ప్రభుత్వాన్ని కోరారు. ఈ మేరకు రానున్న బడ్జెట్లో మార్పు చేయాలని, ఆదాయ పన్ను మినహాయింపు పరిమితిని కూడా పది లక్షలకు పెంచాలని, ప్రస్తుత ఆర్థిక పరిస్థితుల్లో ప్రజల చేతుల నుంచి ఖర్చు చేయగలిగే చర్యలు అవసరమని పరిశ్రమ సంఘం వెల్లడించింది. మరిన్ని అప్డేట్ కోసం ఎస్ఎన్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.